बेहद की परम आशांति, बेहद के विश्व सेवाधारी, बेहद के विश्व कल्याणकारी, स्वपरिवर्तन से विश्व परिवर्तन करने वाले बेहद के सेवाधारी आत्मा को बेहद की सेवाधारी माँ का याद प्यार और नमस्ते। बहुत वंडरफुल काम किया, वंडरफुल ऑफ वर्ल्ड हो, ऐसा वंडरफुल कार्य करना है। गीता पाठशालाएं हैं, सेंटर है, यह वंडरफुल नहीं है क्या? देखो कितनी अच्छी वाणी है, बहुत वंडरफुल काम किया, वंडरफुल ऑफ वर्ल्ड हो, ऐसा वंडरफुल कार्य करना। गीता पाठशालाएं हैं, सेंटर है, यह वंडरफुल नहीं है। जो अब तक किसी ने नहीं किया वह करके दिखाएं, तब कहेंगे वंडरफुल। अब बाप हाजिर नाजिर, बाप को हाजिर नाजिर, बाप को हाजिर नाजिर करेंगे। नाजिर अर्थात इस नज़र से देख सके, तो ऐसे बाप को विश्व के आगे हाजिर नाजिर करेंगे। समझा क्या करना है बेहद के बच्चों को? कल तो सारी दुनिया जाने वाली है, आखिर वह दिन भी आएगा जो हेलीकॉप्टर उतरेंगे। जैसे सतयुग में विमानों की लाइन लगी होती है ना, ऐसे आखिर विमानों की भी लाइन लगेगी। सभी डर के भागेंगे और सब कुछ आपको दे जाएंगे। वह डरेंगे और आप उड़ेंगे। आपको मरने का डर नहीं है, आप तो पहले ही मर चुके हो। सब चाबियां देकर चले जाएंगे, सब चाबियां आपको मिलनी है। परम शांति।
బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మా బాపుని ప్రత్యక్షం చేసే వండర్ఫుల్ కార్యక్రమం చేయండి. అప్పుడు అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు అని అంటూ ఉన్నటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదము మా అంటూ ఉన్నారు. బేహద్ విశ్వసేవాధారి, విశ్వ కళ్యాణకారి, స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన చేసే ఆత్మలకు, బేహద్దు సేవాధారి ఆత్మలకు బేహద్దు సేవాధారి మా ప్రియస్మృతులతోటి మరియు నమస్తే చెప్తూ ఉన్నారు.
వండర్ఫుల్ ఆఫ్ వరల్డ్ అంటే చాలా అద్భుతమైనటువంటి పని చేస్తే ఈ మాట అంటారు. ఏంటా వండర్ఫుల్ కార్యక్రమం? గీతా పాఠశాల ఓపెన్ చేయటం, సెంటర్ ఓపెన్ చేయటం పెద్ద వండర్ఫుల్ ఏమీ కాదు. భలే మంచిదే అది. ఇప్పుడు వండర్ఫుల్ పని ఏమిటి అంటే చేసి చూపించటం, బాపుని ప్రత్యక్షం చేసి చేసి చూపించటం. మీరు అంటే బాపు ఇక్కడ ప్రత్యక్షంగా సాకారంగా హాజర్ నజీ బాపు ప్రత్యక్షమై ఉన్నారు. ఈ దృష్టితోటి అందరూ చూడాలి. బాపుని విశ్వం ముందు తీసుకొని రావటం అనేదే అద్భుతం. ఇది బేహద్దు పిల్లలు చేసేటువంటి కార్యక్రమం. రేపు ప్రపంచం మొత్తం కూడా దీన్ని తెలుసుకుంటూ ఉంటుంది. ఆ రోజు రానే వస్తుంది. అందరికీ కూడా మరి బాపు దగ్గరికి హెలికాప్టర్లో దిగి రావాల్సి వస్తూ ఉంటుంది. సత్యుగంలో అయితే విమానాలు లైన్ క్యూ బట్టి ఉంటుందని చెప్పారు కదా అక్కడ. మరి ఇప్పుడు విమానాలు కాదు, సత్యుగంలో పుష్పక విమానాలు వాస్తవంగా అయితే. ఇప్పుడు బాపు ప్రత్యక్షమైతే ఆ రోజు ప్రపంచంలోని ఆత్మలందరూ బాపును చూడటానికి వస్తే అందరూ భయపడి పారిపోతూ ఉంటారు. అప్పుడు మీరు వాళ్ళకి పరిచయం సందేశం ఇవ్వగలుగుతారు. ఎవరైతే మరి పారిపోతూ ఉంటారో, భయపడతారో వాళ్ళు ఎగిరిపోతారు. మీరు మృత్యువు అంటే భయం అనేది లేదు మీకు. ఫస్టే మీరు చనిపోయే ఉన్నారు. అంటే బ్రాహ్మణులు అంటేనే మరజీవ జన్మ తీసుకున్న వాళ్ళు. బాపు మీకు అన్ని తాళం చేతులు ఇచ్చే వెళ్ళిపోతారు. అంటే వెళ్ళిపోవటము అంటే మీకు సఫలత తాళం చెయ్యి, ఖుషి అనే తాళం చెయ్యి, శ్రేష్టమైనటువంటి తాళం చెయ్యి మీ చేతిలోకి ఇప్పుడు ఇచ్చారు. బాపుతో పాటు మనం అందరం వెళ్ళేదే ఉన్నది. అన్నీ మీకు ఖజానా, శాంతి, సుఖము, ఆనందము, జ్ఞానము, శక్తులు అనేటువంటి ఖజానా యొక్క తాళం చేతులు మీకు లభిస్తాయి కదా ఇప్పుడు. దీనితోటి మీరు సదా ఖుషీగా ఉంటారు, పరమానందంగా ఉంటారు, పరం శాంతిగా ఉంటారు, పరం సుఖంగాను ఉంటారు. విశ్వ ఆత్మల్ని కూడా అలాగే తయారు చేస్తారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైనటువంటి వీడియోలు మా ద్వారా దివ్య సందేశాలు అప్లోడ్ చేయిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్లో మీకు ఈ యొక్క వీడియోలు వస్తూ ఉంటాయి. నమస్తే. తండ్రిని గుర్తించండి. ప్రత్యక్షమయ్యే దాకా, లాస్ట్ మూమెంట్ దాకా ఎదురు చూడండి, చూడకండి. అభి నహి తో కభీ నహి.
ఇప్పుడు లేనిదే మరెప్పుడు లేదు. త్వరపడండి. పరం మహాశాంతి. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం.